ఏందబ్బాయి తమాషా, ఎటు పోతుంది, ఏం నిరూపిద్దాం అనుకుంటున్నావు? కాబట్టి అటువంటి పరిపాలన ఉన్నది ఈరోజు. ఆ ప్రజాస్వామ్యం ఇది రేవంత్ రెడ్డి చుక్క పడకుండా ప్రభుత్వం వచ్చింది, ఏ కష్టం లేదు. ఒట్టి వంద మందిని తీసుకొచ్చుకోవాలి, వాళ్ళే ఒకళ్ళు ఒకళ్ళు నూక్కొచ్చుకోవాలి. యాభై మంది ఈయన పక్కన ఉన్న వాళ్ళు నూకుతారు, యాభై మంది సెల్ఫీలు దిగనికి మీద పడుతున్నట్టు వాళ్ళే నూక్కుంటారు. సెల్ఫీలు సెల్ఫీలు దిగనికి ఒక్కొక్కరికి ఐదు ఐదు వందల రూపాయలు, నూకినోనికి ఐదు వందల రూపాయలు. ఆ నూకుల మధ్యలో స్టేజ్ ఎక్కుతారు. మళ్ళీ ఈ ఈ వంద మంది, ఈ యాభై మంది, ఈ యాభై మంది సీఎం సీఎం అని అరుస్తారు.
అంటే వాళ్ళే హైప్ క్రియేట్ చేసుకుంటున్నారు కదా.
అరే ఎవరంటారు అబ్బా, ఎవరంటారు చెప్పు? నీది నీది ఏమన్నా స్వతంత్ర సమరయోధుల ఫ్యామిలీ, లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీతో ఉన్న ఫ్యామిలీ కాదు కదా. నువ్వు పది పార్టీలు తిరిగినావు నువ్వు, నేను ఎవడంటారు కాంగ్రెస్ పార్టీలో సీఎం అని? ఎవడన్నాడు? కాబట్టి అద్దెకు తెచ్చుకుండు. అందుకనే నేను గుంపు మేస్త్రి అన్నాడు. ఆ గుంపుతోనే సీఎం అయింది కాబట్టి గుంపు మేస్త్రి అన్నాడు. యాభై మంది నూకేటోళ్ళు, యాభై మంది చేసేటోళ్ళు, కాబట్టి గుంపు మేస్త్రి.
ఓకే సార్, ఇంకొకటి చూసుకుంటే ఆరు గ్యారెంట్ల హామీలను పక్కబెట్టి వేరే పార్టీలను ఎమ్మెల్యేలను కానీ మిగతా అంటే ప్రజాప్రతినిధులను కానీ చేర్చుకోవడానికి ఎక్కువ ప్రాముఖ్యత చూపుతున్నారు రేవంత్ రెడ్డి. ఎట్లా చూడొచ్చు అంటారు పూర్తి మొత్తంలో అది?
ఇలా కేసీఆర్ ఓడిపోయింది అది చేయబట్టే. టైటానిక్ పడవ బరువుకు మించిన బరువు నింపుకున్నారు. ఇవాళ అదే ఇవాళ తీసుకొచ్చడం ఎవరు టీడీపీ వాళ్ళని తెచ్చుకుంటున్నారు, బీఆర్ఎస్ వాళ్ళని కాదు. టీడీపీకి వెళ్ళి బీఆర్ఎస్కి పోయిన వాళ్ళను బీఆర్ఎస్కి వెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటుండు. ఆ పని మీద ఉన్నాడు.
అంటే చంద్రబాబు టీంనే మళ్ళీ తెచ్చుకుంటారు అంటారు.
అంతే కదా, అంతే కదా. నిన్న ఇద్దరు అడ్వైజర్లు వేసిండ్రు, ఆదిత్యనాథ్ నిన్న ఎవరినో వేసిండ్రు, ఇద్దరు ఆంధ్రోళ్ళే, ఇద్దరు ఆంధ్ర క్యాడర్కు సంబంధించిన వాళ్ళే. ఏమవసరం ఉన్నోళ్ళని తీసేస్తానని చెప్పి అడ్వైజర్ దుకాణం బంద్ చేస్తా అని చెప్పి మళ్ళీ నువ్వు కొత్తగా మళ్ళీ టైటానిక్ షిప్ దింపుతా ఉన్నావు నువ్వు, మునగనికే కదా బ్రదర్. ఆయనకి ఏం తెలియదు, గవర్నెన్స్ రాదు, నాలెడ్జ్ లేదు, ఏం చేయాలో తెలియదు. దొంగతనం ఒకటి వస్తుంది, దొంగతనాలు నమ్ముకొని బతికిండు ఇన్ని రోజులు, బ్లాక్మెయిలింగ్ చేసుకుని బతికిండు, మేనేజ్మెంట్ చేసుకుంటూ బతికిండు. కాబట్టి అవి ఒకటే వస్తుంది. ఇది ఎట్లా చేయాలన్న దీనికి అర్థమవుతలేదు ఆయనకు. గజిబిజి గజిబిజి కనబడుతుంది. ఏది మ్యూజిక్ క్లాసులు కొడితే అవి ఉంటాయి చూసినావా, అటు అటు అట్టున్నది ఆయనకు ఏం చేయాలని అర్థమవుతలేదు. అది అందుకని ఇవాళ ఈ దుస్థితి. ఇవాళ ఏం అడుగుతున్నారు అబ్బా నిరుద్యోగులు, one is to hundred group one ఇవ్వమంటారు, గ్రూప్ టూ గ్రూప్ త్రీలా మాకు పోస్టులు పెంచు, రెండు రెండు వేల పోస్టులన్నా పెంచు కనీసం అని అంటారు. మీరు లక్షల లక్షల కొద్ది పెంచుతామని, లక్షలు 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 పెంచుతామని మీరు అన్నారు. లక్షలు వద్దురా అయ్యా, రెండు రెండు వేలన్నా పెంచు మాకు అని వీళ్ళు అన్నారు.